అది మోటివ్ ఎలా చేస్తారు? వెంకటరమణ 5 లక్షలు. రిజిస్టర్ చేశాము. Crime number 63/2025 under section 103(1) కింద ఈ క్రైమ్ని రిజిస్టర్ చేస్తాము. ఈ క్రైమ్ని రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీస్ ఏ విధంగా ఎఫర్ట్స్ చేశారన్నది మీకు చెప్తాను. ఆ రోజు మేము ఇమీడియట్గా టవర్ డంప్ తీసుకోవడం జరిగింది. అది ఊరి శివారు ప్రాంతంలో ఉండడం వల్ల ఆ ఏరియాకి వచ్చిన మనుషుల యొక్క టవర్ డంప్, ఏ ఫోన్ నెంబర్స్ వచ్చినాయి అన్నది మనకు క్లియర్గా తెలుస్తుంది. అది ఫస్ట్ ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్, Vishwanath ఎవరైతే చనిపోయినాడో అతని బండి అక్కడే ఉండింది. ఎక్కడైతే చనిపోయినాడో అతను కొత్తగా పర్చేస్ చేసిన బండి అక్కడే ఉంది. ఆ బండిని ఓపెన్ చేస్తే మనకి అందులో కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి. ప్లస్ అతని ఫోన్ కూడా అతని అక్కడే ఉంటుంది. ఆ ఫోన్ని ఫొరెన్సిక్ అనాలిసిస్ చేసి అతను ప్రీవియస్గా ఎవరెవరు కాల్ చేశారో అందులో చూస్తే అందులో మనకి కాటమయ్య ఫోన్ నెంబర్లు అవి కనిపిస్తాయి అన్నమాట. సో మనం ఇలా అనలైజ్ చేసిన తర్వాత వీళ్ళ లొకేషన్ వాళ్ళ లొకేషన్ ఒకే దగ్గర ఉందా లేదా అని మ్యాచ్ చేస్తాం. మ్యాచ్ చేసిన తర్వాత మనకి డంప్ అవుతుంది, ప్రాపర్గా మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ చేయడం వల్ల ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారో అన్నది మనకు తెలిసిన తర్వాత ఒకళ్ళిద్దరిని ఫస్ట్ పిలిచి విచారించిన తర్వాత వాళ్ళు మిగిలిన పేరు, మొత్తం జరిగిన క్రైమ్ ఏ విధంగా జరిగింది అన్నది మనకు క్లియర్గా చెప్తారు. సో వీటికి సంబంధించిన మాకు ఇన్ఫర్మేషన్, లోకల్ ఇన్ఫర్మేషన్ కదిరి ఎస్డిపిఓ గారు under the guidance of Ratna madam, our superintendent of police ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఎఫర్ట్, ఈ క్రైమ్ జరిగింది మా జ్యూరిస్డిక్షన్లోనే అయినా దీన్ని ట్రేస్ చేయడానికి మేము పక్క జ్యూరిస్డిక్షన్ హెల్ప్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళ అతను ఉండేది ఒరిజినల్గా అతను రిసైడ్ చేసేది అక్కడే కాబట్టి మాకు టెక్నికల్ ఎఫర్ట్స్, సిడిఆర్ అనాలిసిస్ కానీ, టవర్ డంప్ కానీ మా ఎస్డిపిఓ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ మళ్ళీ మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మేడం గారు సపోర్ట్ చేయడం వల్ల ఈ క్రైమ్ని తొందరగా కనుక్కోవడం జరిగింది. ఓవరాల్గా ఇందులో టెక్నికల్ అనాలిసిస్తో క్లియర్గా ఈ క్రైమ్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇంతకుముందు about 3 or 4 days back or one week back మీకు వన్ టౌన్లో ఒక క్రైమ్ని బ్రీఫ్ చేయడం జరిగింది. అక్కడ మేము ప్యూర్లీ లోకల్ నాలెడ్జ్ తోటి, బేసిక్ ఇంటెలిజెన్స్ తోటి అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మెయిన్గా అక్కడ చేయడం జరిగింది. ఇక్కడ అట్లా కాకుండా ఫోరెన్సిక్గా క్లూస్ తోటి, సిడిఆర్ తోటి, టవర్ డంప్ తోటి ప్రాపర్గా మ్యాచ్ చేసుకొని చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఏ టోల్ గేట్ల ద్వారా పాస్ అయ్యి వస్తాడు, వాళ్ళ టోల్ గేట్లో వాళ్ళు ఉన్నారా లేదా, అవి కనిపించినా లేదా, ఏ ఆటోలో వీళ్ళు పారిపోయినారో ఆ ఆటో నెంబర్ ఏంటి, ఈ విధంగా మనం వర్కౌట్ చేసుకుంటూ టెక్నికల్ అనాలిసిస్తో మనం we were able to trace out this crime.